চলে সব চলছে मां तू ये बतो चींगा सबसे चींगा है चींग रोप चींगा है हाय हेलो आप जब मां अशुभ कुछ माँगिया मां वहाँ ये बनाएंगे दिशा दिशा ये पता है बता क्यों नमः ये बार आधुनिक गुलतवा उतनी भी ज़्यादा नहीं को अब नम भजन मां अशुभ कुछ माँगिया मां वहाँ नमः ये बार आधुनिक गुलतवा साहस रोशि ये

దేవిధాం సిల్వర్స్ ఎఫ్ఎం ప్లాజా గవర్నర్ పేట్ విజయవాడలో చాలా ఘనంగా ప్రారంభించిన మన నారా లోకేష్ గారికి చాలా చాలా థ్యాంక్ యూ జనరల్ గా నారా లోకేష్ గారు అంటే ఎక్కడికి మీరు ఎక్కడ చూసుంటారు షోరూమ్ ఓపెనింగ్స్ కానీ ఎక్కడన్నా సరే బట్ ఇప్పుడు మన దేవిధామ్ సిల్వర్స్ కి వచ్చారు అంటే అదే విధంగా మన దేవిధామ్ సిల్వర్స్ లో కూడా ఆ నాణ్యతను ఆ నైపుణ్యాన్ని మేము మెయింటైన్ చేస్తాము తరతరాల నైపుణ్యానికి రూపం అంటూ దేవిధామ్ సిల్వర్స్ ని మేము లాంచ్ చేసాము నారా లోకేష్ గారి చేతుల మీదుగా ఈ ఈ ప్రారంభోత్సవానికి సహకరించిన అందరికీ మా ధన్యవాదాలు అలాగే ఈ ఈ లాంచ్ ఆఫర్ మీదుగా మెగా లాంచ్ ఆఫర్ అనేది మేము ఒకటి లాంచ్ చేసాము ప్రతి యాభై వేల రూపాయల సిల్వర్ కొనుగోలుపై ఒక గోల్డ్ కాయిన్ అయితే మేము ఫ్రీగా ఇస్తున్నాము ఈ ఆఫర్ వ్యాలిడిటీ వచ్చేసి జూలై పద్నాలుగు నుంచి జూలై ముప్పై ఒకటి తేదీ వరకే కావున ఈ ఆఫర్ వినియోగించుకోవాలన్న అందరికీ మీరు తప్పకుండా మా దేవిదామ్ సిల్వర్ స్విచ్ చేయండి అలాగే మేము ఓన్లీ నైంటీ టూ పాయింట్ ఫైవ్ అలాగే ఎయిటీ పాయింట్ ఫైవ్ హాల్ మార్క్ ఆర్టికల్స్ మాత్రమే ప్రొవైడ్ చేస్తాము అట్ ద సేమ్ టైం మా షోరూంలో కూడా మేము అదే అమ్ముతాము ఓన్లీ హాల్ మార్క్ ఐటమ్స్ మాత్రమే ఎందుకంటే ఈ రోజుల్లో ఎవరు నాణ్యతను అనేది మెయింటైన్ చేయట్లేదండి ఎవరు ఆ ట్రస్ట్ అనేది ఇవ్వట్లా బట్ మన దేవీధామ్ సిల్వర్స్ అనేది ఆ ట్రస్ట్ ఇస్తుంది మీరు ఆ వెనకాల హాల్మార్క్ ఇస్తాము హెచ్ఐడి హాల్మార్క్ మీకు తప్పనిసరి నా పేరు మణికండీ రావటం చాలా ఆనందంగా ఉంది ఆయన మా దేవి సిల్వర్ ఓపెన్ చేయడానికి చాలా చాలా సంతోషంగా ఉంది నేను ఎప్పుడైతే అన్ని సిల్వర్ కొండం ప్రారంభించాను నేను ఎప్పటి నుంచో కాదు ఇప్పుడు దాదాపు ట్వంటీ ఎయిట్ ఇయర్స్ నుంచి ఈ వ్యాపారం చేస్తున్నాను ఇంతకుముందు గోల్డ్ చేసేవాడిని బాగా గోల్డ్ నుంచి సిల్వర్ చాలా మంది అడుగుతున్నారని చెప్పేసేసి నాణ్యత ఉండలేదని చెప్పేసేసి చాలా మంది అడుగుతుంటే ఇప్పుడు దేవిధామ్ సిల్వర్లో నైంటీ టూ పాయింట్ ఫైవ్ హాల్మార్క్ వేసి వేసి ఇవ్వటం అనేది జరుగుతుంది అది మళ్ళీ రిటర్న్ తీసుకొచ్చేటప్పుడు కూడా కంపల్సరిగా ఆ నైన్ టూ పాయింట్ ఫైవ్ మీదే మేము తీసుకోవడం జరుగుతుంది కరగాల్సిన అవసరం కూడా లేదు మా దగ్గర అలా పల్లెని తీసుకొచ్చి కానీ పల్లిని కానీ ఏ కానీ ఏ ఐటమ్ కానీ తీసుకొచ్చి మాకు ఇస్తే మేము ఏదైతే టచ్ చెప్పామో ఆ టచ్ తీసేసుకుంటాము చాలా చాలా సంతోషంగా ఉంది వాళ్ళ నారా లోకేష్ గారు రావటం ధన్యవాదాలు మన మనవిధాం సిల్వర్స్ ఈరోజు నా పేరు మణికంఠ అండి అమ్ ద మేనేజింగ్ డైరెక్టర్ ఆఫ్ దేవి సిల్వర్స్ అండ్ ఈ రోజు మన ప్రారంభోత్సవ జూలై పద్నాలుగున మన దేవి సిల్వర్స్ నారా నారా లోకేష్ చేతుల గారి మీద నారా లోకేష్ గారి చేతుల మీద మన ఓపెనింగ్ జరిగింది సో దానికి చాలా సంతోషంగా ఉంది జనరల్ గా నారా లోకేష్ గారు అనేది విజిట్ విజిటింగ్ అనేది ఎక్కడ ఉండదు మీరు ఎక్కడ చూసి కూడా ఉండరు సో మన దేవిధాం సిల్వర్స్ అయితే వచ్చారు అదే విధంగా మనం మెయింటైన్ చేస్తున్నాం అలాగే ఈ ఈవెంట్ ని చాలా ఘనంగా చేసిన మన సాయి మంత్ర ఈవెంట్స్ సుమన్ గారు అట్ ద సేమ్ టైమ్ అశోక్ గారు చాలా ధన్యవాదాలు థ్యాంక్ యూ సో మచ్ అండి థ్యాంక్ యూ సో మచ్ మాకు చాలా సంతోషంగా ఉంది